ఏయ్ లోగో అంట పెట్టు.
అన్న ఒక లైవ్ అంటే అది పెట్టే
మాట్లాడండి సార్.
అటు పట్టుకో, అటు పట్టుకో.
ఎవరిది అన్న? దాన్ని కొడతానండి, ఆగిపోద్ది అది.
అందరికీ నమస్కారాలు. నిన్న జరిగిన విషయం గురించి మీ అందరికీ విన్నవించుకోవాలని వచ్చాను. నిన్న నాని గారు, మా నాయకుడు నారా chandrababu naidu గారు మా కుటుంబంలో చిచ్చు పెట్టారని మాట్లాడటం జరిగింది.
కాదేమో
ఇన్ని రోజులు నేను ఈ కుటుంబ విషయాలు, పార్టీ విషయాలు కలపకూడదని ఏ రోజు మీ ముందు మాట్లాడలేదు. నిజంగా మా కుటుంబంలో సమస్యలు ఎప్పటి నుంచో ఉన్నాయి. ఏమంటే మీరు చూశారు, అసలు చిచ్చు పెట్టింది ఎవరు అనేది మీ అందరికీ తెలుసు. నా భార్య మీద ఒక స్టిక్కర్ గురించి ఒక దొంగ కేసు పెట్టింది మీరు.
అన్న ఓకేనా? అన్న ఓకేనా?
అంతేకాకుండా నా కుమారుణ్ణి కూడా గ్రీన్ కార్డు రానివ్వనని చెడగొడతానని పలు బంధుమిత్రుల దగ్గర వ్యాఖ్యానించింది మీరు.
ఓకే ఓకే ఓకే. అన్న దీని కరెక్ట్ ఆనేరులో ఉంది అన్న, నువ్వు రా మన ఎలాగో
అంతేకాకుండా కుటుంబంలో అందరినీ రకరకాలుగా వ్యాఖ్యానించారు. కానీ ఏ రోజు కుటుంబంలో ఉన్న బాధ్యతల్ని ప్రజల ముందు తీసుకురాకూడదనే బాధ్యతతో నేను ఇంతవరకు వచ్చాను. ఇవాళ chandrababu naidu గారు, మీకు మేము మా కుటుంబ సభ్యులు అందరూ తరపున మేము సారీ చెప్తున్నాం. ఎందుకంటే నిజంగా మాలో మా ఇబ్బందులని తీసుకొచ్చి మీరు పెట్టారని ఆయన వ్యాఖ్యానించడం చాలా దురదృష్టకరం.
చేయట్లేదు. లేదన్నా లేదు.
అదే కాకుండా ఆయన ఒక విషయం చెప్పాడు, నారా లోకేష్ గారి స్థాయి ఏంటని. ఒక్కడి గుర్తుంచుకో నాని గారు, ఆయన ఒక మాజీ ముఖ్యమంత్రి మనవడు, ఒక ముఖ్యమంత్రి తనయుడు. అంతేకాకుండా ఆయన యువగళం పాదయాత్ర మొదలైతే లక్షలాది మంది తెలుగుదేశం అభిమానులు, కార్యకర్తలు, ప్రజలు ఆయన వెన్నంటి నడిచి ఆయన యొక్క నాయకత్వ పటిమేంటో తెలిపారు. మన కుటుంబం స్థాయి ఆ కుటుంబాన్ని విమర్శించే స్థాయి కాదు, మనం ఆయన్ని విమర్శించే స్థాయిలో మనం లేవు. ఇవాళ విజయవాడ నగరంలో ఒక హెచ్సిఎల్ వచ్చింది, లేకపోతే రకరకాల సాఫ్ట్వేర్ సంస్థలు వచ్చినాయి అంటే ఆ లోకేష్ గారి హయాంలోనే వచ్చింది. మీరు ప్రతిదాకా ఒకటే చెప్తారు, నేను నిజంగా నేను చాలా స్ట్రైట్గా ఉంటాను, నేను నా స్థాయి రతన్ టాటా స్థాయి స్థాయి అంతేకాకుండా మోడీ స్థాయి అంటున్నారు. మన స్థాయి నిర్ణయించాల్సింది ప్రజలు, పార్టీ కార్యకర్తలు, అంతేగాని మనం ఎప్పటికప్పుడు డబ్బా కొట్టుకోకూడదు నా స్థాయి అది కానీ. మీ స్థాయి మీరు తెలుసుకోండి.
ఇక లాస్ట్గా చివరిగా నేను చెప్పదలిచింది ఏంటంటే, ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ అమరావతి ఎప్పుడు రాజధాని వస్తుందా, chandrababu naidu గారు ఎప్పుడు వస్తారా, అమరావతి రాజధాని చూసుకుందామని, ముఖ్యంగా విజయవాడ ఎన్టీఆర్ జిల్లా ప్రజలందరూ ఎప్పుడెప్పుడు అమరావతిని చూసుకుందామని కోరిక బలంగా నాటుకున్న వేళ మీరు అనేదేంటి, అమరావతి ఒక వేస్ట్ అన్నట్టు మాట్లాడారు. మీకు ఇంతకన్నా దౌర్భాగ్యం మీరే చెప్పారు చాలాసార్లు, జగన్ ఒక అవినీతిపరుడు, అమరావతిని అమరావతిని మూడు రాజధానులని అమరావతిని చెడగొడుతున్నారు, ఇట్లా రకరకాల వ్యాఖ్యలు చేసిన మీరే ఇవాళ వచ్చి అమరావతిని ఇక్కడ వేస్ట్, మూడు రాజధానులే ముద్దని నీవు జగన్ని కౌగులించుకుంటే ఇంతకన్నా దౌర్భాగ్యం ఇంతకన్నా లేదని నేను అందరికీ సవినయంగా చెప్తూ, ఇటువంటి మా కుటుంబంలో జరిగిన విషయాలన్నీ అవి మా వ్యక్తిగతం, పార్టీకి ఎటువంటి సంబంధం లేదు. పార్టీ రాకముందు నుంచి ఈ విషయాలు జరుగుతూనే ఉన్నాయి. నేను ఏదో సేవా కార్యక్రమాలు చేద్దాం, కరోనా తర్వాత రాష్ట్రం ఇబ్బందుల్లో ఉంది, ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు, రా chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా కూడా లేరు విపత్కర సమయాల్లో, chandrababu naidu గారు యువతకు అసలు ఉద్యోగాలు లేవు అని నేను ప్రజలకు సేవ చేద్దాం, ఎంతో కొంత నా నేను సంపాదించిన దాంట్లో ఎంతో కొంత ప్రజల సేవా కార్యక్రమంలో నిమగ్నమై వచ్చానని చెప్తున్నా. ఏ రోజు నేను ఎంపీ కింద నుంచుంటానని అనలేదు, ఏ రోజు మీతో గొడవ ఉందని అనలేదు. మీరు పలుమార్లు మీడియాల్లో నన్ను చులకనగా మాట్లాడినా కూడా కుటుంబ బాధ్యత కన్నా నేను ఎక్కడా కూడా విస్మరించకుండా నేను అనేది ఇంతవరకు చెప్పలేదు. కానీ మా ప్రజలు కానీ, మా కార్యకర్తలు కానీ, ఇవాళ మా తెలుగుదేశం కుటుంబం కానీ, మీరు chandrababu naidu గారిని లేకపోతే తెలుగుదేశం పార్టీని, లేకపోతే తెలుగుదేశం కార్యకర్తలు, తెలుగుదేశం సంస్థాగతంగా నిర్మించుకున్న పార్టీని మీరు విమర్శిస్తుంటే ఎవరు ఊరుకోరు. మీకు హెచ్చరిస్తున్నాను, తప్పక దీనికి శాస్తి అనుభవిస్తారు. ఇప్పటికైనా ఇటువంటి వ్యాఖ్యలు చేయరాదని అందరు మీ అందరి ముందు విన వినవించుకుంటున్నాను.
సార్, మీ కుటుంబంలో chandrababu గారు చిచ్చు పెట్టారనేది ఆయన చేస్తున్న కామెంట్.
మాకు అదే చెప్తున్నాను, chandrababu naidu గారు మా కుటుంబ గొడవలకి chandrababu naidu గారికి ఎటువంటి సంబంధం లేదు. మాకు నైన్టీన్ నైన్టీన్ నైన్టీ నైన్ నుంచి మా కుటుంబంలో సమస్యలు ఉంటానే ఉన్నాయి, నిరంతరం ఉంటానే ఉన్నాయి. అవన్నీ ఎప్పటికప్పుడు సర్దుకుంటా మళ్ళీ నేను నేను సర్దుకుంటా వస్తున్నాను. సర్దుకుంటా వచ్చినా కూడా ఆయన ఇంకా మారకుండా అట్లాగే ఉన్నారు. రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో కూడా దగ్గరుండి చేసి మళ్ళీ వెళ్ళిపోయాను. విజయవాడ నగర ప్రజలకే కాదు మీకు కూడా తెలుసు, నేను ఎప్పుడూ కూడా ఇక్కడ ఎక్కడా కనపడలేదు. అంతేకాకుండా మీరు ఒకటి ఆలోచించండి, మీరందరూ జర్నలిస్ట్ సోదరులు, మిమ్మల్ని ఎంత హీనంగా మాట్లాడతారంటే ఆయన అంత హీనంగా మాట్లాడారు. ఈ మధ్య నందిగాంలో చూసాం, ఆ ఏ బిర్యానీ ప్యాకెట్లకి మీరు లొంగిపోతున్నారండి. ఆయన భాష తీరు, ప్రజల దగ్గర ఆయన మాట్లాడే భాష, ఆయన వ్యవహరించే తీరు, ఆయన అహంకారానికి ఇవన్నీ ప ఒక కారణాలు. chandrababu naidu గారు నేను సేవా కార్యక్రమాల్లోకి వచ్చినాక ఏ రోజు chandrababu naidu గారు నన్ను కలవలేదు. ఏదో రెండు మూడు సార్లు కలిసినా కూడా నా సేవా కార్యక్రమాల గురించి వివరించడమే జరిగింది. అంతేకాకుండా తను వెళ్ళిపోదామని గత నాలుగు సంవత్సరాల నుంచి మొత్తం మీకే తెలుసు, అందరికీ తెలుసు, వైసీపీ నాయకులు అందరితోనూ కోవర్ట్గా చేస్తున్నారని ప్రజలందరూ అనుకుంటున్నారు. మీరు చెప్పిన విషయాలు కూడా నేను విన్నాను. కాబట్టి ఆ ప్లాన్లో భాగంగానే ఎలక్షన్లు వచ్చినాయి, ఇంకా పార్లమెంటు టైం కూడా అయిపోయింది కాబట్టి ఆయన అనుకున్న ప్లాను జరుగుతుందేమోనని ప్రజలందరి అభిప్రాయం.
సార్,
శాతం టీడీపీని ఖాళీ చేస్తాను అని చెప్పారు సార్ ఆయన.
ఏమండి, మహామహులు వెళ్ళిపోయిన రోజే టీవీ టీడీపీ ఖాళీ అవ్వలేదు. టీడీపీ తెలుగుదేశం పసుపు కుటుంబం చాలా ఎన్ని కష్టాలు ఎదురైనా ఎన్ని ఎదుర్కొన్నా మీరు చూశారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఎన్నో కేసులు జరిగినాయి, ఎన్నో దాడులు జరిగినాయి, ఎంతో మందిని హత్యలు చేశారు. అయినా కూడా కార్యకర్తలు పార్టీని ముందుండి నడిచి పార్టీని నిలబెట్టారు. ఇటువంటి వాళ్ళు వచ్చినా పోయినా ఎవరైనా, అంటే నేనంటే ఆయనని కాదు, ఎటువంటి వ్యాఖ్యానాలు చేసే వ్యక్తులు ఎవరికైనా తగిన శాస్తి జరుగుద్ది, అడ్రస్ లేకుండా వెళ్ళిపోతారు.
ట్రైన్ లేచి లేపమంటారా? మమ్మల్ని మమ్మల్ని సరిగ్గా మా పని చేయనివ్వరు మీ ఇద్దరు. వెంకట్
సీనన్న సీనన్న తీసేసుకో
రాంగ్
సీనన్న. రాజు
లైవా
చాలా దుర్ ఇవాళ చాలా దురదృష్టకరం. మా కుటుంబంలో మాకు సమస్యలు ఎప్పటి నుంచో ఉన్నాయి.
ఇది ఎవరు తమ్ముడు?
దీంట్లో chandrababu naidu గారు మా కుటుంబాన్ని విడగొడదామని చూస్తున్నాం అనేది ఆయనే చెప్పారు.
శారదా
నేను ఎప్పుడూ చిన్ని అనేవాడు ఎవరు, అసలు నా కుటుంబ సభ్యుడే కాదు, ఎప్పుడో వదిలేశానని వారు కానీ వారి కుటుంబ సభ్యులు కానీ ఈ మధ్య కూడా వ్యాఖ్యానించారు.
వారాహియా?
నా చిన్నప్పటి నుంచే వదిలేశాను కుటుంబ సభ్యుడు అని. అంతేకాకుండా చిన్ని అనేవాడికి నాకు సంబంధం లేదని అన్నారు. ఈ మధ్యలో chandrababu naidu గారిని తీసుకురావడం ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఇవాళ మా chandrababu naidu గారు మా కుటుంబం అందరి తరఫున మీకు క్షమాపణ కోరమన్నారు. మా కుటుంబ సభ్యులందరూ కూడా ఇటువంటి వ్యాఖ్యలు వచ్చినందుకు మమ్మల్ని మా మిమ్మ మీరు మమ్మల్ని క్షమించాలని మా కుటుంబ సభ్యులందరూ కోరుకుంటున్నారు.
సార్, ఒకటి ఏడాది కిందట తెలుగుదేశం జనసేన ఓడిపోతుందని తెలిసింది. ఏడాదిగా ఎందుకు
అది తర్వాత రికార్డింగ్
అది ఆయన్ని అడగాల్సిన వ్యక్తి, నేను చెప్పే సమాధానం కాదు. ఎందుకంటే ఒక ప్లాన్ ప్రకారం వారు వెళ్ళారేమో అని అనిపిస్తుంది. నిజంగా మీరు చూస్తే chandrababu naidu గారికి బొకే ఇచ్చే విషయంలో కానీ, యువగళం పాదయాత్ర విషయంలో కానీ ఆయన పాల్గొనపోవడం, ఏ రోజు కూడా మహానాడులో పాల్గొనపోవడం, అవన్నీ మరి ఎందుకు జరుగుతున్నాయో నాకు తెలియదు.
ఏం లేదండి, వన్ టూ వన్ ఒకటి తీసుకుంటే చాలు. రిటర్న్ లేదుగా.
ఇది మాత్రం చాలా దురదృష్టకరం. chandrababu naidu గారిని కానీ లోకేష్ గారిని కానీ విమర్శించడం చాలా బాధాకరం. మా తెలుగుదేశం సైనికులకి కార్యకర్తలకి మీరు చూశారో లేదో అరవై పర్సెంట్ ఖాళీ అయిపోతుంది అన్నారు, ఒక్కళ్ళు వెళ్ళలేదు.
సార్, అదరికి
అంటే అర్థం పడుతుంది. మా తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు చిన్న చిన్న కుటుంబ విషయాల్లో ఇబ్బందులు ఉండొచ్చు, కానీ మేమందరం కలిసికట్టుగా కూర్చుని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట అరవై ఐదు నియోజకవర్గాల్లో తెలుగుదేశం అభ్యర్థులను గెలిపించుకుని మళ్ళీ chandrababu naidu గారిని ముఖ్యమంత్రిని చేయడమే మా అందరి యొక్క ముఖ్య కర్తవ్యం.
chandrababu naidu గారు అరెస్ట్ అప్పుడు కోర్టులో కూడా కోవర్ట్గా కేశినేని నాని పనిచేశాడని చెప్పి ఆరోపణలు తీవ్రంగా ఉన్నాయి. దానికి ఏమంటారు?
అందరూ అంటే నేను విన్నాను, మరి నాకు తెలియదు ఆ విషయాలు,
ఎందుకంటే ఇక్కడ విషయాలన్నీ కూడా వైసీపీకి చేరవేయటం ఇవన్నీ కూడా చేశారు, కోర్టుకు సంబంధించిన విషయాలు కూడా.
నాకు తెలియని విషయాలు కాబట్టి ప్రజలు అంటే విన్నాను, కానీ నాకైతే ఆ విషయాల గురించి పెద్ద తెలియదు.
భవిష్యత్తులో ఏమైనా పార్టీకి సంబంధించినటువంటి నాయకులు వెళ్ళే అవకాశం ఉందా కేశినేని నాని కూడా?
చూడండి, మీరు చూస్తున్నారు మొత్తం రాష్ట్రం మొత్తం మీద ఎమ్మెల్యేలు, ఎంపీ,
ఓకే ఓకే రెడీగానే ఉన్నా.
అన్న ఈ లోగో వెనకనన్నా లోగో ముందన్నా,
ఎమ్మెల్సీలు, ఎంపీలు ఖాళీ అయిపోతున్న పార్టీ వైసీపీ పార్టీ. దాంట్లోకి వెళ్ళేది ఎవరో ఇక్కడ
లోగో ముందు పైకి అంటున్నా కదా, సైడ్
రెడీ
ఇక్కడ గిట్టని వాళ్ళు,
ఫ్రేమ్లోకి వస్తుంది.
రెడీ రెడీ తీసేసుకో తీసుకో, అయిపోయింది మనకోసమే.
ఇక్కడ భరించలేని వాళ్ళు, ఇక్కడ అహంకారంతో ఉన్న వాళ్ళు వెళ్తున్నారే తప్పితే ఒకళ్ళిద్దరు మా పార్టీ నుంచి వెళ్ళే వాళ్ళు ఎవరూ లేరు, ఇంకా వెళ్ళబోరు కూడా.
ఓకే
ఓకే, ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. కేశినేని చిన్ని అయితే చాలా స్పష్టంగా చెప్తున్నారు, తెలుగుదేశం కేశినేని నానితో ఎవరు కూడా వెళ్ళే పరిస్థితే లేదు, వాళ్ళు ఎవరు కూడా వెళ్ళరు అని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్తున్నారు.
అన్న వదిలే కేబుల్ వదిలేండి అన్న.
ఓకే రాజు, వన్ మినిటేనా? ఇంకెక్కువ ఉందా? Okay okay right right right. Sir one live zoom out వెళ్ళి zoom in, zoom out. Rakesh three minutes, right three minutes. తక్కువ అనేది.
లైవ్ నలుగురు ఆగిపోయాను. వెంకట్ శేఖర్.
అన్న వెనక్కున్నాను నువ్వు కొంచెం.